ఆంధ్రప్రదేశ్ మహిళలకు మరో శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల ఆర్థిక స్వావలంబనకు ఏపీ ప్రభుత్వం తన వంతుగా కృషి చేస్తుంది. ముఖ్యంగా ఏపీలోని డ్వాక్రా మహిళల ఆర్థిక సాధికారత లక్ష్యంగా వినూత్న పథకాలను అమలు చేస్తుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ లాంటి పథకాలను అమలు చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి కూటమి ప్రభుత్వం తాజాగా మహిళల కోసం సరికొత్త పథకాలతో ముందుకు వెళుతుంది. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో డ్వాక్రా మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి ఏపీ ప్రభుత్వం రాయితీలపైన రుణాలను అందిస్తుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు వివిధ జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవడం కోసం లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ కొనసాగుతుంది. వెలుగు, పశుసంవర్ధక శాఖల ఆధ్వర్యంలో లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుంది. వీరికి బ్యాంక్ లింకేజీతో పిఎంఈ జీపీ, పిఎంఎఫ్ ఎంఈ, శ్రీనిధి వంటి రుణాలను అందించడానికి ప్రణాళికలు రూపొందించారు. ప్రస్తుతం స్వయం సహాయక సంఘాల సభ్యులతో గ్రామాలలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు, కోళ్లు వంటి యూనిట్లను ఏర్పాటు చేయదలిచిన లబ్ధిదారులను గుర్తిస్తున్నారు. వీరికి ఆయా యూనిట్లను ఏర్పాటు చేసుకోవడానికి రుణాలు మంజూరు చేసేలా అధికారులు చొరవ చూపుతున్నారు. డ్వాక్రా మహిళలకు జీవనోపాధి యూనిట్లపైన లభించే రుణాలపై గణనీయమైన రాయితీలు ఉంటాయి. ఒక లక్ష రూపాయలు విలువైన యూనిట్ ఏర్పాటు చేస్తే అందులో మహిళలు ముప్పై ఐదు వేల రూపాయల రాయితీని పొందుతారు. మిగిలిన అరవై ఐదు వేల రూపాయలను మాత్రమే వీరు రుణం చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ రెండు లక్షల రూపాయల రుణం తీసుకుంటే డెబ్బై ఐదు వేల రాయితీ లభిస్తుంది. అంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు వారు కట్టాల్సిన పని లేదు. మహిళలు ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెలు, కోళ్లకు సంబంధించిన షెడ్డులు మాత్రమే కాకుండా బేకరీలు, పేపర్ ప్లేట్లు తయారీ యూనిట్లు, వ్యవసాయ పరికరాల వంటి వాటికి కూడా రుణాలను తీసుకొని రాయితీలను పొందవచ్చు. ఈ రాయితీలు కల్పిస్తూ డ్వాక్రా మహిళలకు జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేయడమే కాకుండా వారి ఉత్పత్తుల మార్కెటింగ్ విషయంలోనూ ప్రభుత్వం సహకారం అందిస్తుంది. డ్వాక్రా మహిళలను ఆర్థికంగా పురోగతి వైపు నడిపించడమే లక్ష్యంతో ప్రభుత్వం అందిస్తున్న ఈ సువర్ణ అవకాశం మహిళలు సద్వినియోగం చేసుకొని ఆర్థిక పురోగతి వైపు అడుగులు వేస్తే రాష్ట్ర ప్రగతి కూడా సాధ్యమవుతుందని ప్రభుత్వ భావన. మరి ఇంకెందుకు ఆలస్యం? జీవనోపాధి యూనిట్ల ఏర్పాటుపైన ఫోకస్ చేసి ప్రభుత్వ సహకారంతో ఏపీలో మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించడం తథ్యంగా కనిపిస్తోంది.